Sirimalle saris December twenty first నా సమంత గారిచే గొప్ప ప్రారంభం. ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
ఓ సీత కథ చిత్రం విశ్వనాథ్ గారి చాలా అద్భుతమైన చిత్రం, చాలా అందరూ మాట్లాడుకునే చిత్రం. ఇప్పుడు ఆ ఆపర్చునిటీ ఎలా వచ్చింది రోజారమణి గారు?
ఆయన ఒకరోజు ఫోన్ చేసి మా నాన్నగారిని నన్ను తీసుకుని రమ్మని చెప్పారంట. వెళ్ళాము. వెళ్ళగానే నీకు ఒక కథ చెప్తాను అన్నారు. చెప్పండి డైరెక్టర్ గారు. అప్పుడు అందరూ హీరోయిన్లు కొంతమంది అనుకుంటుండేవారు, ఒక సినిమా అన్నా విశ్వనాథ్ గారి సినిమాలో చేస్తే బాగుండు, భలే క్యారెక్టర్లు వస్తాయి, ఆయన హీరోయిన్లు చాలా విధిగా చూపిస్తారు. నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకు అనుకోలేదంటే నేను చాలా చిన్నదాన్ని కాబట్టి నాకు ఇవ్వరు, అంతంత పెద్ద హీరోయిన్ క్యారెక్టర్స్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఇయర్స్కి ఏమి ఇస్తారు, అంతే ఫిఫ్టీన్ ఇయర్స్ ఓ సీత కదా అప్పుడు.
అప్పుడు మీకు అంతే కదా వయసు?
అందుకే ఎందుకు మనకి ఇవ్వరు ఎలాగ అంత పెద్ద క్యారెక్టర్స్, సో అంత పెద్ద హీరోయిన్లుగా మనం చేయాలని ఆశపడ్డం తప్పే ఉండదని నాకు ఎప్పుడు బ్రెయిన్లో లేదు అసలు ఆయన పిక్చర్లో హీరోయిన్గా చేయాలి అని. ఆయన సినిమా ఏదైనా యాక్ట్ చేయాలని ఆశ ఉండేది అంతే. అప్పుడు పిలిచినప్పుడు కథ చెప్పారు, వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చోబెట్టి చెప్పేసి కథ అంతా అయిన తర్వాత నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. నాకు ఇదే కావాలి, ఈ ఎక్స్ప్రెషనే కావాలన్నారు ఆయన. అనేసి ఇది సావిత్రి గారు వాళ్ళు చేయాల్సిన క్యారెక్టరు నీకు ఇస్తున్నాను, కానీ నీ మీద నాకు నమ్మకం ఉంది నువ్వు చేస్తావని, so you are doing this film అన్నారు. నాకు అసలు ఏమీ అర్థం కావట్లే ఆయన చెప్పింది. ఏంటో చెప్తున్నారు, ఆ హీరోయిన్ అంటున్నారు ఏంటో, నేను హీరోయిన్. ఆ కథ వింటే నాకు అసలు అర్థం కాలేదు. ఎందుకంటే సెకండ్ హాఫ్ మొత్తం దేవదాస్ కనకాల లాంటి అబ్బాయిని నేను బాబు అన్నం తినరా స్నానం చేయరా అని చెప్తుంటాను తల్లిలాగా, ఇంత ముడేసుకుని నగలు పెట్టుకుని పట్టు చీరలు అవి కట్టేసుకుని. అంటే నీకు ఫోటో షూట్ చేయిస్తానని చెప్పి ఒక ఫోటో షూట్ చేయించారు వెంటనే ఆ రోజే. ఒక యంగ్ గర్ల్గా ఒక ఫోటో మొత్తం ముడి వేయించి మేకప్ మ్యాన్ హెయిర్ డ్రెస్సులను పిలిపించి ముడి వేయించి పట్టు చీర తెప్పించి కట్టించేసి నగలేసేసి ఫోటో తీసి రెండు పక్క పక్కన పెట్టి ప్రింట్ చేసి తీసుకురమ్మన్నారు ఆయన. చేస్తే కరెక్ట్ గెటప్ ఇదే అని చెప్పేసి షూటింగ్ స్టార్ట్ అయింది. ఆ షూటింగ్ స్టార్ట్ అయ్యి పిక్చర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం నా లైఫ్లో నేను భయపడ్డాను అనమాట ఆ పిక్చర్.
అబ్బా,
అంటే ఆ అరవై ఏళ్ళు, పదహారేళ్ల పిల్ల అరవై ఏళ్ళలాగా యాక్ట్ చేయాలి తర్వాత సెకండ్ హాఫ్లో. ఎలా ఉంటుందో ఏమంటారో జనం చూసి ఏమనుకుంటారో అని భయం భయంగా ఫస్ట్ ప్రివ్యూవే మొత్తం అందరు లేడీ ఆర్టిస్టులను పిలిచి ప్రివ్యూ వేశారు డైరెక్టర్ గారు ఆ రోజుల్లో విశ్వనాథ్ గారు. తర్వాత అది పెద్ద సక్సెస్ అయింది, నంది అవార్డు వచ్చింది పిక్చర్కి నాకు. తర్వాత దాన్ని సక్సెస్ టూర్ వెళ్ళాం మేము, విజయవాడ గుంటూరు ఇవన్నీ వెళ్ళాం. ఆ తర్వాత దానికంటే పెద్ద విషయం ఏంటంటే ఆ పిక్చర్ రిలీజ్ అయిన ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత విశ్వనాథ్ గారే ఫోన్ చేశారు నా ఫోన్కి.
డైరెక్టర్ గారు ఏంటండి అన్నాను. మన పిక్చర్ రిలీజ్ అయ్యి నలభై ఐదు సంవత్సరాలు అయిందిరా, మనం అందరం ఇవాళ సినిమా చూస్తున్నాం సాయంత్రం కూర్చుని, మూడింటికి రా ఇంటికి అన్నారు. వెళితే అక్కడ అందరూ రైటర్స్ చాలామంది ఉంటే కూర్చుని సినిమా చూసి ఆయనతోటి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చూసి ఆయనతో కేక్ అది కోయించి,
ఏమన్నారు మీ యాక్టింగ్ చూసి? అప్పటికే భక్త ప్రహ్లాద్ చూసుంటారు గురువుగారు.
ఆయన ఒకటే మాట అన్నారు ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత, నాకు ఇంకా గుర్తు, నా నమ్మకాన్ని మించి చేసావురా, thank you, good. ఆయన కూడా భయపడ్డారు, అంటే నేను పదహారేళ్ల పిల్లని అలా ముడేసుకుని అలా తల్లిలాగా కాంతారావు గారిని మ్యారేజ్ చేసుకుంటాను ఆ సినిమాలో,
పెద్ద ఆయనని, ఆయనకు పెద్ద కొడుకుంటే ఆ కొడుకుకి తల్లి మీరు.
పెద్ద ఆయన అప్పటికే అదే విలను దేవదాస్ కనకాల, ఆ అబ్బాయిని నేను అమ్మాని పిలిపించుకోవాలని చేస్తుంది అమ్మాయి. అది
ఎంత కాంప్లెక్స్ స్టోరీస్ అంటే ఆ రోజుల్లో.
చాలా అదే అదే అదే
మీకు ఎక్కడ అంటే గ్లామరైజ్ అయి అయిన ఒక యంగ్ పాత్ర నుంచి నేను ఇలా ఓల్డ్ పాత్ర వేసేస్తే ముద్ర పడిపోతుంది అనిపించలేదా? ఇప్పుడంతా ఆలోచిస్తారు కదా. ఇప్పుడు సడన్గా ఈ తరం హీరోయిన్ని అమ్మ నువ్వు మోహన్ బాబు గారికో బాలకృష్ణ గారికో అమ్మగా వేయాలంటే
అంటే అది యాక్చువల్గా ఓల్డ్ అవ్వదు అమ్మాయి, యాక్చువల్గా క్యారెక్టర్ ఓల్డ్ అవ్వదు, ఆ పదహారేళ్ల అమ్మాయి అలా తయారవుతుంది,
కరెక్ట్, అవును అది కరెక్టే. కాబట్టి అది క్లాష్ ఆఫ్ ఇమేజ్ అవ్వదు.
అవ్వదు.
పదహారేళ్ళ అమ్మాయికి ఇలా అవుతే ఏముంటుందో అది కథ.
అది
విశ్వనాథ్ గారితో మీ అనుబంధం చెప్పండి మ్యామ్.
అమ్మో చాలా గొప్ప అనుబంధం అండి ఆయనతో చేసినప్పుడు.
చాలా
ఆయన భలే ఉంటుంది, అంటే ఆయన ఒక కాకి డ్రెస్ అయ్యి వేసుకుని వస్తారు, ఆయన మామూలు డ్రెస్ వేసుకోడు ఆయన. నాకు కథ చెప్పినప్పుడు వైట్ షర్టు ఏదో ప్యాంట్ ఏదో గ్రే కలర్ ప్యాంట్ ఏదో ఇంకా గుర్తు నాకు. అది షూటింగ్ వెళ్ళినప్పుడు మాత్రం ఆయన కాకి డ్రెస్ వేసుకుని, ఫస్ట్ రోజు కాకి డ్రెస్ వేసుకుని వచ్చారు అని ఇలా చూశాను, ఏం అడగలేదు పెద్ద ఆయన కదా. సెకండ్ డే కూడా అదే డ్రెస్ వేసుకుని వచ్చారు ఆయన, థర్డ్ డే కూడా అదే డ్రెస్ వేసుకుని వచ్చారు. ఇదేంటి కాకి డ్రెస్ వేసుకుని వస్తాను డ్రెస్ మార్చడు ఆయన అనుకున్నాను, అనుకుని నిజం అనుకుని మెల్లగా అడిగాను అనమాట, డైరెక్టర్ గారు మీరు ఎందుకు ఇదే కలర్ డ్రెస్ వేసుకుంటున్నారు అని. ఇదా, ఇది ఒక కార్మికుడి డ్రెస్ అమ్మా, ఇది ఫ్యాక్టరీకి వస్తే కార్మికులు ఎలా ఉంటారు, అలా యూనిఫామ్లా వేసుకుంటే, నేను ఇక్కడికి వచ్చాను ఒక డైరెక్టర్ని, ఒక పెద్ద డైరెక్టర్ లేకపోతే ఏదో కమాండ్ అలాగా కాకుండా నేను కూడా ఒక కార్మికుడిలాగా పని చెయ్యాలి, ఆ డ్రెస్ ఉన్నంత వరకు నాకు ఇది ఉంటుంది, అందుకని వేసుకుంటానన్నారు. ఓ అప్పుడు గ్రేట్.
బ్యూటిఫుల్.
ఇది చాలా ఆయన అంటే షూటింగ్లో చాలా సీరియస్గానే ఉంటారు ఆయన, అంటే ఆ కాన్సన్ట్రేషన్ ఆయనకి, ఆ డైలాగ్స్, ఆ ఇది భాష, ఆయన యాక్టింగ్ బయట కప్పుకోవడం కూడా చూపిస్తారు. ఏ ఆ సీన్లో ఏ టైంలో ఆ బయట కప్పుకోవాలి, దానికి ఒక అర్థం ఉండాలి.
ఇలా
ఇలా
అది ఆ టైమింగ్ అది విడిపోవాలి సన్నివేశంలో.
ఇప్పుడు డైలాగ్స్ ఉంటాయి కదా, ఆ డైలాగ్స్లో స్టార్టింగే కప్పేసుకోకూడదు. ఒక డైలాగ్ ఏదో వస్తుంది, దానికి సంబంధించిన డైలాగ్ లాంటిది ఏదైనా ఉంటేనే ఆ టైంలో కప్పుకోవాలి. అలాగా అంత టైమింగ్ ఇదితో నేర్పించేవారు.
మహానుభావులు మొన్న వెళ్ళిపోయారు, చాలా
పరిపూర్ణ జీవితం ఆయనది.
పరిపూర్ణ జీవి కదా.
వీళ్ళందరూ కారణ జన్మలు అంటారు ఇలాంటి వాళ్ళందరూ.
నా విశ్వనాథ్ గారి గురించి ఇంకో నాలుగు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే విశ్వనాథ్ గారిని ఒక అంటే సమాజంలో ఒక ప్రేక్షకులందరూ అలాగే మనందరం కూడా ఆయన గురించి ఎన్ని మాటలు చెప్పుకున్నా తక్కువే, ఎన్ని విషయాలు.
ఆయన గురించి చెప్పేటంత దాన్ని కాదు కానీ ఆయన, నేను చెప్పాను కదా కారణ జన్మలని కొంతమంది పుడతారు ఈ భూమి మీదకి. అటువంటి డైరెక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్షన్ ఇదిలో ఆయన ఒక కారణ జన్ముడు.
ఇప్పుడు ఓ సీత కథలో మీ కాస్ట్యూమ్స్ అన్నీ కూడా ఆయనే డిజైన్ చేస్తారు మామూలుగా, నాకు ఇలాగే కావాలని.
అవును.
అండ్ ఆయనకి టిపికల్గా పెద్ద పెద్ద కళ్ళు, కాటుక పెట్టుకోవడం.
కళ్ళ మీద ఎక్కువ అంటే డ్యాన్స్, ఓ సీత కథలో డ్యాన్స్కి సంబంధించింది ఉండదు అస్సలు. ఆ అమ్మాయి ఒక చాలా నార్మల్ ఒక పేద ఇంటి అమ్మాయిలాగా క్యారెక్టర్. అందులో డ్యాన్సు, సంగీతం మీద, నృత్యం మీద అవన్నీ ఉండవు ఆ సినిమాలో, ఆ క్యారెక్టర్లో లేవు. కాకపోతే శుభ అక్కగా చేస్తుంది, ఆమె హరికథ చెప్తుంది అంతే. అది చిన్న టచ్ ఉంటుంది కానీ నా క్యారెక్టర్ మీద అసలు ఉండదు. ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పాలి, టైం చాలా పడుతుంది, చాలా ఉంటాయి.
తీసుకుని చెప్పాలా?
ఆయన ఆయన ఒకటి ఇష్టం నాకు. ఆయన ఆయన ఏదైనా యాక్టింగ్ ఆయన చెప్తారు కదా, ఆయన చెప్పింది అలాగే చేస్తాం. అలాగే చేసినప్పుడు ఒక్కటి ఏదైనా ఒక ఎక్స్ట్రా ఏమైనా చేసామనుకోండి మనం, ఆయన చెప్పకుండా ఏదో లుక్ ఇవ్వడమో, లేకపోతే తిప్పుకోవడమో, లేకపోతే ఈ కప్పుకున్న పైటని ఇలా అనడము, ఏదో సంథింగ్ మనకు వచ్చిన ఓన్ ఇదిలో అది చేసామనుకోండి, కట్ చెప్పిన తర్వాత ఆయన ఏమనేవారంటే, అబ్బా ఆహా ఇలా కూడా చేస్తావా అనేవారు ఆయన. అలాగే ఏదైనా ఎక్స్ప్రెషన్ ఇస్తావు, భలే చేసావే చూడవా చేసింది అని పక్కన అసిస్టెంట్ డైరెక్టర్ గారికి చెప్తారు. అది ఆయన అప్రిషియేషన్ అనమాట. అది భలే సరదాగా ఉండేది మాకు. అంటే టెన్షన్గా కూడా ఉండేది, టేక్ తర్వాత ఏమంటారు అని ఆయన చూస్తే.
అవును అవును కదా. ఆ తర్వాత అసలు వర్క్ చేయలేదు కదా విశ్వనాథ్ గారితో మీరు?
లేదు, ఒకటే పిక్చర్ it's చాలు.
మీకు చంద్రమోహన్ గారు హీరో.
చంద్రమోహన్ గారితో నేను ఒక ఎనిమిది తొమ్మిది సినిమాలు పేరుగా చేశాను.
ఎలా ఉంటారు మ్యామ్ చంద్రమోహన్ గారు అప్పటికి?
ఓ బో చాలా సరదాగా ఉంటాడు ఆయన. అసలు మిషన్ అంటే ఆయన ఒక రోజుకి నాలుగు షూటింగ్లు చేసేవాడు ఆయన.
ఉమ్.
కానీ టైమింగ్కి వచ్చేసేవాడు మళ్ళీ మాతో కాంబినేషన్. ఒకసారి జోక్ ఉంది ఆయన మీద. ఆయన ఆ, ఆయన మీద కూడా ఉంది.
ఓ, ఆయన మీద కూడా జోకుందా?
ఆయన ఏం చేశాడంటే ఒకరోజు వెతుక్కుంటున్నాడు షూటింగ్లో. ఏంటి వెతుకుతున్నారని అడిగాను. మీసం పోయింది, మీసం పోయింది, కనపడతలేదు, ఇప్పుడు అంత చిన్న మీసం ఎక్కడ దొరుకుతుంది అంటే, అయ్యయ్యో అవునా అది గాలికి ఎగిరిపోతుంది అని అందరూ వెతుకుతున్నాం. నేను, మా అసిస్టెంట్, అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ వెతికేస్తున్నాం. కట్ చేస్తే ఈయన లేడు, కనపడతలే. సరే మా షాట్లు ఏవో తీస్తున్నారు. ఒక గంట తర్వాత, ఒక గంట రెండు గంటల తర్వాత వచ్చాడు ఆయన. వచ్చి అయిపోయినాయా మీ షాట్లన్నీ అని అడిగాడు ఆయన. అయినాయి. మీసం ఎక్కడా పోలేదు, ఇదిగో జేబులోనే ఉంది, అది లేదని చెప్పి ఇంకో షూటింగ్కి వెళ్ళొచ్చేసాడు. అంత సరదాగా ఉండేవాడు ఆయన.
అది మరి.
తర్వాత ఆయనకి చెవు మీద కొట్టే అలవాటు ఉంది.
అవును, ఇలా ఇలా అంటారట కదా,
ఇలా ఇలా ఉండనా కొడితే చెవు రక్తం రావాలి, అదొక సరదా అంట ఆయనకి.
ఎందుకు అలా కొడతారు?
అందరినీ కూడా నేను ఒక్కటే చెప్పాను, నే నన్ను కానీ చెవు మీద కొడితే నేను మళ్ళీ మీతో యాక్ట్ చేయను,
ఉమ్.
నాకు అసలు దెబ్బ అన్నది తెలియదు జీవితంలో, అమ్మ నాన్న కూడా ఎప్పుడు కొట్టి అయినా ఈ చెవులే ఆహా వెనకాల వచ్చి కొట్టేస్తాడండి.
తెలిసినా కూడా ఎలా కొట్టించుకుంటారండి ఎవరైనా దెబ్బని?
అందరూ ఏడుస్తారు, ఎంత సరదా ఆయనకి,
I think Rangarao గారి బదులు ఆయన వేసి ఉండాల్సింది కిరణ్ కశ్యపుడు లేరు.
అదొక సరదా.
కానీ ఇది చాలామంది చెప్పారు. బట్ ఆయన ఏమన్నారు అప్పుడు?
అంటే నన్ను నిజంగా కొట్టలేదండి. తొమ్మిది సినిమాలు యాక్ట్ చేశాను.
అబ్బా పోలేండి.
వాళ్ళ ఆవిడ కూడా నన్ను ఎంతో ముద్దుగా చూసారు. వాళ్ళ పెళ్ళికి వెళ్ళాను. చిన్నప్పటి నుంచి యాక్ట్ చేశాను చంద్రమోహన్ గారితో.
ఉమ్.
అసాధ్యుడు అని ఒక సినిమా, అందులో చెల్లెలు నేను ఆయనకి, ఇంత ఉంటాను గౌన్ వేసుకుని.
ఉమ్.